అన్నమాట.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
ఎవడు?
వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై, వాడు జ్ఞానముతో కూడిన
జ్ఞానముతో కూడిన
సాత్వికము గలవాడై.
అది ఒక వ్యక్తికి జ్ఞానం ఉంటే ఆ వ్యక్తికి సాత్వికం ఉంటుంది.
అన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల, ఒకనినొకడు సహించుచు.
ఒకడు అనుకుని ఎడల ఏంటంట? ఒకరినొకడు సహించుచు
సహించుచు, ఒకనినొకడు క్షమించుడి.
అది ప్రభువు మనల్ని క్షమించలాగున ఒకరినొకరు క్షమించుడి, ఒకరినొకరు సహించండి.
క్షమించుడి.
బిడ్డలుగా మనం మిగలొద్దు, కానీ క్షమించుకొని, ప్రేమించుకొని, సరిచేసుకొని, పరిపూర్ణమైన ప్రేమను ధరించుకొని, అర్థం చేసుకొని, శత్రువుని జయించి, నీలో పడుతున్న శరీర కార్యాలను జయించి, ప్రభు కోసం ప్రత్యేకమైన సాధనంగా నిలబడి ఒక అద్భుతాన్ని నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. అట్లున్న వాళ్ళే ఈ వాక్యం దేవుడు నాతో మాట్లాడుతున్న అన్నవారు అందరి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయండి. ఇంకా ఒక్కొక్క కుటుంబాన్ని మీరు దర్శించండి, ఒక్కొక్క కుటుంబాన్ని లేపండి, ఒక్కొక్క కుటుంబంలో అద్భుతం చేయండి అయ్యా. పడిపోయిన వారి ప్రాకారంలో, పడిపోయిన వారి ఆత్మీయ స్థితి, నాయన బలహీనమైన స్థితి, వారి జీవితం మారిపోయి అద్భుతం చూడాలి ప్రభా. అట్టి కృప కలిగిన పాత్రలుగా ఈ పాత్రలు లేవనెత్తి ఒక అద్భుతమైన కార్యం చూసే కుటుంబాలుగా, బిడ్డలుగా వారు ఉందురు గాక అని దీవిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.